అశోక్కి ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడుకి ఎంపీగా ఓట్లేమని మిమ్మల్ని అడగడానికి వచ్చాను. మీ ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను. జాబు కావాలంటే బాబు రావాలి. ఫ్రైడే అయితే హైదరాబాద్ కోర్టుకు పోతాడు, అసెంబ్లీకి కూడా రాడు. ఎలాంటి వ్యక్తి అంటే అసెంబ్లీకి ఇరవై నాలుగు సార్లు వచ్చాడు, కోర్టుకు మాత్రం రెండు వందల నలభై సార్లు వెళ్ళాడు. కేసీఆర్ని చూస్తే ఉచ్చలు పోసుకుంటాడు.
పదకొండో తారీఖు ఎప్పుడు వస్తుందో సైకిల్కి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి
ఐదు లక్షలిచ్చి ఆదుకున్నదెవరు? ఆహార భద్రత తెచ్చిందెవరు?
మీ భవిష్యత్తు నా బాధ్యత, మా ఆడబిడ్డల భవిష్యత్తు నా బాధ్యత. నరసన్నపేట నా కళ్ళు కనపడుస్తుంది. కుప్పాని కంటే ఎక్కువ ఓట్లతో గెలిపించాలి. రమణమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదం తెలియజేసి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఒక్కొక్కరు ఆవేశంతో ఊగిపోతున్నారు యువత. మా ఆడబిడ్డలు కూడా చూశాను, మా చెల్లెళ్ళు కూడా ఎంత కోపంగా ఉన్నారంటే అన్యాయం చేసిన వాడు ఈ గడ్డ పైన ఉండడానికి వీలు లేదని అందరూ కూడా నినదిస్తున్నారు. నేను కియా మోటార్ చేస్తే ఆ కియా మోటార్ అనంతపురం రావాలని నేను ప్రయత్నం చేస్తే గుజరాత్ తీసుకుపోవాలని ప్రయత్నం చేశాడు ఈ నరేంద్ర మోడీ. ఒత్తిడి పెంచాడు. కానీ వాళ్ళు నన్ను నమ్మారు, కానీ నరేంద్ర మోడీని నమ్మలేదు. అందుకే కియా మోటార్ ఇక్కడికి వచ్చింది.
మత కలహాలు ఉండడానికి వీల్లేదు, ముఠా కక్షలు ఉండడానికి వీల్లేదు. మీకు కావాల్సిన ఆనందం, ఆ ఆనందాన్ని ఇవ్వడమే నా యొక్క ఉద్దేశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
కార్లు పండించిందెవరు? ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ తెచ్చిందెవరు?
మమతా బెనర్జీ, కేజ్రీవాల్ ఇద్దరు విశాఖపట్నానికి వస్తున్నారు. జాతీయ స్థాయిలో అందరూ నాయకులు మన దగ్గరకు వస్తున్నారు.
సున్నాతోన మొదలుపెట్టి అమరావతిని దేశానికే మిన్నగా తీర్చిదిద్దిందెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం అయ్యారు. మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు, మా బాబు గారు, మళ్ళీ సీఎం అయ్యి ఇంకోసారి రండి సారు.
కేసీఆర్ ని బలపరుస్తారా మీరు? నరేంద్ర మోడీకి ఓటేస్తారా మీరు? నూటికి నూరు శాతం ఏకపక్షంగా ఐదు కోట్ల మంది తెలుగుదేశం పార్టీకే ఓటేయాలి. తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళ మీ ఓటు, మహిళల మీ ఓటు. తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నా సైకిల్ చైన్ దగ్గరికి వస్తే షాక్ కొట్టి అక్కడనే ఫినిష్ అయిపోతారు తప్ప అడ్రస్ ఏ ఉండదు. ఇది మామూలు సైకిల్ కాదు తమ్ముళ్ళు. ఈ సైకిల్ ఎంత అవసరమైతే అంత జోరు పెరుగుతుంది, స్పీడ్ పెంచుతాం. అడ్డం వస్తే అవినీతి పరులు గాని దొంగలు గాని ముందుకెళ్తుంది తప్ప వెనక్కి వచ్చే సమస్య లేదు.
బీడు భూముల అనంతలోన కియా కార్లు పండించిందెవరు? ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ తెచ్చిందెవరు?
మా తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ అండగా ఉన్నారు. నన్ను ఏ శక్తి ఏమీ చేయలేదు.
దేశానికే మిన్నగా తీర్చిదిద్దిందెవరు? బాబు గారు, మా బాబు గారు, బాబు గారు, మా బాబు గారు, మా ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం మీకే సారు. బాబు గారు.